V nine channel చూస్తూ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ తెలుగు వ్యాకరణం అనే అంశంలో అలంకారాలు అనేటువంటి భాగానికి స్వాగతం. ఇంతకు ముందు తరగతిలో మనం నేర్చుకున్నది వృత్యానుప్రాస అలంకారము, అదేవిధంగా చేకానుప్రాస అలంకారం ఎలా గుర్తుపట్టాలి నేర్చుకున్నారు కదా. మరికొన్ని అలంకారాలు శబ్దాలంకారాల్లో ఇప్పుడు నేర్చుకోబోతున్నారు. ముందు నేను నేర్పబోయేది ఏంటంటే ముక్త పదగ్రస్తము. ముక్త పదగ్రస్తము అంటారు, ముక్త పదగ్రస్త అలంకారం అని కూడా అనుకోవచ్చు. ముక్త పదగ్రస్తం అనేది నేను రాశాను, ముక్త పదగ్రస్త అలంకారం అని కూడా అనవచ్చు. ముక్త పదగ్రస్తం అంటే ఈ పదంలో అర్థం. ఇది వివరణ చేసే బదులు ముందు దాని వివరణ అనేటువంటి రాసి దాన్ని ఎలా గుర్తుపట్టాలో నేర్చుకునేటప్పుడు మీకే అర్థమవుతుంది. విడిచి పెట్టబడిన పదభాగాలను విడిచిపెట్టబడిన పదభాగాలు తరువాత పాదంలో వెంటనే గ్రహిస్తే దానిని ముక్తపద గ్రస్తము అంటారు. విడిచిపెట్టబడిన పదభాగాలను తర్వాత పాదంలో వెంటనే గ్రహించి చెప్తే గ్రహిస్తే దానిని ముక్తపదగ్రస్తము అని చెప్పేసి అంటారు, లేదా ముక్తపదగ్రస్త అలంకారం అని చెప్పవచ్చు. ఇది విడిచిపెట్టడం అంటే ఏంటి, తర్వాత పాదంలో గ్రహించడం అంటే ఏంటి అనేటువంటి మీకు అర్థం కావాలంటే నేను ఉదాహరణ ఇస్తా. ఉదాహరణ పద్యంలో రాస్తాను. ఆ పద్యంలో ఏ విధంగా రాసిపడింది అనేటువంటి తెలుసుకుంటే, ముక్త అంటే విడిచిపెట్టబడిన అని అర్థం. పదాన్ని ముక్త విడిచిపెట్టబడిన పదాన్ని గ్రస్తం అంటే తర్వాత తర్వాత లైన్లో వెంటనే గ్రహించాలి, దాని టైటిల్కి అర్థం అది. ఉదాహరణ చూడండి, పద్యంలో రాస్తాను నేను. సుదతి నూతన మదన మదనాగ తురంగ మదనాగ తురంగ పూర్ణమణిమయ సదన సదనామయ గజరదన రదనాగ మదనాగ తురంగ పూర్ణమణిమయ సదన సదనామయ గజరదన రథ నాగేంద్ర నిభకీర్తి రస నరసింహ. నరసింహ శతకంలో కంద పద్యంలో రాసినటువంటి పద్యం ఇది. కందం అంటే ఏంటి అనేటువంటి అనుకోకండి, తర్వాత చాప్టర్లో ఛందస్సు అనేటువంటి చాప్టర్ చెప్పినప్పుడు మీ కంద పద్యం అంటే ఏంటి అనేటువంటి అర్థమైపోతుంది. ఇక్కడ మనకి పద్యంలో అర్థం ఇంపార్టెంట్ కాదు, దీన్ని ఎలా పదప్రయోగం చేశారు అనేటువంటిది ఇంపార్టెంట్. సుదతీ నూతన వదన అని మొదటి పాదంలో, పాదం అంటే తెలిసినా మీకు తెలియకపోతే మరొకసారి చెప్తున్నాను వినండి. పాదం అంటే పద్యంలో ఇచ్చినటువంటి ఒక్కొక్క లైను ఒక్కొక్క పాదము అని అంటారు. పాదం అంటే పద్య పాదం అని అర్థం ఉంది, మనకు అడుగు అని చెప్పేసి అర్థం కూడా ఉంది నానార్థంలో. పాదం అంటే పద్యంలో ఇచ్చినటువంటి ఒక్కొక్క లైన్ని ఒక్కొక్క పాదం అని చెప్పేసి పిలుస్తారు. మొదటి పాదంలో మదనాన్ని విడిచిపెట్టి ఎండ చేసి నెక్స్ట్ లైన్ లో చూడండి మదనాన్ని మొదలు పెట్టాడు. అదేవిధంగా రెండవ లైన్లో సదనాన్ని విడిచిపెట్టి మూడో లైన్లో సదనాన్ని ప్రారంభించాడు. అదేవిధంగా మూడో లైన్లో రదనాన్ని విడిచిపెట్టి తర్వాత రదనాన్ని మొదలుపెట్టాడు. ఈ విధంగా ఒక పాదం చివర విడిచిపెట్టబడి తరువాతి పాదంలో అదే పాదంతో ప్రారంభించి రాసినట్లయితే దాన్ని ముక్త పదగ్రస్తము అలంకారము అని చెప్పేసి అని అంటారు. ఇంతకు మించినటువంటి మంచి ఉదాహరణ మీకు దొరకదు, అందుకని నేను ఇది రాసి ఒక పాదంలో మొదటి పాదంలో ఒక పదాన్ని విడిచిపెట్టి తర్వాతి పాదంలో వెంటనే అదే పాదంతో అదే పదంతో మనం మనం మొదలు పెట్టాలి. ఇక్కడ చూడండి, మదనాన్ని విడిచిపెట్టాడు మొదటి లైన్లో, రెండో లైన్లో మదనాన్ని మొదలు పెట్టాడు, రెండో లైన్లో సదనాన్ని విడిచిపెట్టాడు, రెండో మూడో లైన్లో సదనాన్ని విడిచి మొదలు పెట్టడం జరిగింది, మూడో లైన్లో రదనాన్ని విడిచిపెట్టి నాలుగో లైన్లో రదనాన్ని ప్రారంభించాడు. ఈ విధంగా అందుకనే అన్న విడిచిపెట్టబడను పదభాగాలని తర్వాతి పాదంలో అంటే తర్వాత పాదంలో వెంటనే గ్రహిస్తే దాన్ని ముక్త పదగ్రస్తము అలంకారము అని చెప్పేసి అని అంటారు. ఈ విధంగా ముక్త పదగ్రస్తాన్ని చాలా తేలిగ్గా మీరు గుర్తుపట్టవచ్చు. ఇక్కడ రెండవ అలంకారం తర్వాత నాలుగవ అలంకారం ఏంటి అంటే ముఖ్యంగా అడిగేటువంటి పరీక్షలు అడిగేటువంటి ఉదాహరణ నేను ఉదాహరణ చెప్తున్నాను నేను. లాటానుప్రాస అలంకారము, లాటానుప్రాస అలంకారం. ఇంతకుముందు అనుప్రాస అలంకారంలో వృత్యానుప్రాసం రాశారు, చేకానుప్రాసం రాశారు. ఇప్పుడు లాటానుప్రాస అలంకారం నేర్చుకోబోతున్నారు. లాటానుప్రాసం అంటే ఏంటంటే అర్థంలో భేదం లేకపోయినా తాత్పర్యంలో భేదం ఉన్నట్లు ఒక పదం రెండు సార్లు వెంట వెంటనే గ్రహిస్తే దానిని లాటానుప్రాస అలంకారం అంటారు. దీన్ని చూడండి ఒకసారి. అర్థంలో భేదం లేకపోయినా తాత్పర్యంలో భేదం ఉండేటట్లు ఒక పదం రెండు సార్లు వెంట వెంటనే గ్రహిస్తే దానిని లాటానుప్రాస అలంకారము అంటారు. అర్థం అంటే ఏంటి, తాత్పర్యం అంటే ఏంటి చాలా మంది విద్యార్థులకు తెలుసు ఉండదు. అర్థం అన్న తాత్పర్యం అన్న ఒకటే అనుకుంటారు, కానీ తప్పు. అర్థం అంటే తాత్పర్యం అంటే ఒక సెంటెన్స్ ఉండేటువంటి భావాన్ని మొత్తాన్ని తాత్పర్యము అంటారు. అర్థం అంటే ఒక సెంటెన్స్ ఏర్పడటానికి కొన్ని పదాలు ఉంటాయి. ఆ పదానికి ఒక్కొక్క పదానికి ఒక్కొక్క అర్థం ఉంటుంది. ఈ విధంగా ఉదాహరణ చూడండి, మీకు తేలిక అర్థం అవడానికి తేలి తేలికైనటువంటి ఉదాహరణ రాస్తున్నాను నేను. తల్లి ప్రేమ పొందునట్టి కొడుకే కొడుకు. తల్లి ప్రేమ పొందునట్టి కొడుకే కొడుకు. ఇది ఒక సినిమా పాటలో గేయంలో ఒక లైన్. తల్లి ప్రేమ పొందినట్టి కొడుకే కొడుకు, ఇది వాక్యం. ఇక్కడ పదాలకి అర్థాలు వేరు. తల్లి ప్రేమ అంటే తల్లి యొక్క ప్రేమ. ఎవరైతే తల్లి యొక్క ప్రేమను పొందుతారో ఆ పొందినటువంటి కొడుకు ఎవరైతే ఉన్నారో అతను గొప్పవాడైనటువంటి కొడుకు అని చెప్పేసి అని అంటారు. ఇది ఒక గేయం. తల్లి ప్రేమ పొందునట్టి కొడుకే కొడుకు, ఆ తల్లి ప్రేమ మోచుకున్న బ్రతుకే బ్రతుకు. అమ్మ అన్నది ఒక కమ్మని మాట, అది ఎన్నెన్నో జన్మల తీయని మాట, తీయని మాట అని నేను కొంచెం మార్చాను పాటని, కంగారు. ఇక్కడ తల్లి ప్రేమ పొందినటువంటి కొడుకే కొడుకు అని చెప్పేసి దాని ఆ విధంగా గేయంలో ఒక సెంటెన్స్. ఇక్కడ చూడండి, తాత్పర్యం అంటే అర్థం ఏంటి? సెంటెన్స్ భావం అంతా అని అర్థం. పదం యొక్క అర్థం అంటే పదాల యొక్క అర్థం. కొంత ఇక్కడ ఏమన్నాడు, అర్థంలో భేదం అనేటువంటి లేడు. ఇక్కడ రెండు పదాలు ఉన్నాయి, కొడుకు కొడుకు, రెండు పదాలకి అర్థం కుమారుడు అని అర్థం. కానీ తాత్పర్యానికి వచ్చేటప్పటికి ఎవరైతే తల్లి ప్రేమను పొందారో అటువంటి కొడుకే గొప్పవాడైన కొడుకు అని అర్థం. ఈ విధంగా తాత్పర్యంలోకి వచ్చేటప్పటికి మొదటిసారి ప్రయోగించబడిన కొడుకుకి రెండోసారి ప్రయోగించబడిన కొడుకుకి తేడా ఉంది. అంటే తాత్పర్యంలో ఎవడైతే తల్లి ప్రేమ పొందాడో అటువంటి కొడుకే గొప్పవాడైన కొడుకు అని చెప్పేసి అని మనకు అర్థం. ఈ విధంగా ప్రయోగిస్తే దీన్ని లాటానుప్రాస అలంకారం అంటారు. మీకు పద్యంలో చూసుకుంటే ఇంకొక ఉదాహరణ కూడా రాయొచ్చు. మీకు ఎక్కువగా పరీక్షల్లో అడిగేటువంటి ఉదాహరణ రాస్తున్నా. కమలాక్షుడు అర్చించు కర్మలు కర్మలు పదం. ఇక్కడ కమలాక్షుడు అంటే తామర పుష్పం అంటే కన్నులు కలవాడు, ఎవరో విష్ణువు. అర్చించు అంటే పదానికి అర్థం పూజించు అని అర్థం. కర్మలు అంటే అర్థం చేతులు అని అర్థం, కర్మలు అన్న చేతులు అని అర్థం. ఈ రెండింటికి కూడా అర్థంలో తేడా లేదు, రెండు సమానం. కానీ తాత్పర్యం అంటే ఏంటి? సెంటెన్స్ యొక్క భావం మొత్తాన్ని తాత్పర్యం అంటారు. ఇది తాత్పర్యంలో భేదం లేకుండా ఉన్నట్లు తాత్పర్యం అర్థంలో తేడా లేనటువంటి ఉండదు, కానీ తాత్పర్యం వచ్చినప్పుడు భేదం ఉంది. అలా ప్రయోగిస్తే వ్యాకరణం కోసం అనుకున్నారు కదా, ఎవరైతే విష్ణువుని పూజించేటువంటి చేతులు ఉన్నాయో అదే గొప్పమైన చేతులు అని రెండోసారి ప్రయోగించబడినటువంటి చేతులకి గొప్పమైన చేతులు అని చెప్పేసి ఇందులో ప్రయోగించమని చెప్పబడింది. కాబట్టి దీన్ని మనం లాటానుప్రాస అలంకారం అని చెప్పేసి అని చెప్పవచ్చు. ఈ విధంగా లాటానుప్రాస అలంకారాన్ని కూడా చాలా తేలిగ్గా మీరు గుర్తుపట్టవచ్చు. ఈ ఉదాహరణలు ఎక్కువగా పరీక్షల్లో అడిగేటువంటి ఉదాహరణ ఇది. దీన్ని జాగ్రత్తగా గమనించండి పదవ తరగతి విద్యార్థులు. ముఖ్యంగా ముఖ్యంగా ఒకే అర్థంలో భేదం లేకపోయినా తాత్పర్యంలో భేదం ఉండేటట్లు ప్రయోగించే అలంకారం ఏది అని అడుగుతారు పరీక్షల్లో. అప్పుడు మీరు రాయాల్సినటువంటిది లాటానుప్రాస అలంకారం అని రాయాలి. ఉదాహరణ ఇస్తే ఇది ఏ ఉదాహరణ ఏ అలంకారం అని అడిగితే ఈ విధంగా అర్థం చేసుకుని ఇది లాటానుప్రాస అలంకారం అని మీరు గుర్తుపట్టాలి. ఈ విధంగా పరీక్షల్లో ఇది అడగచ్చు, లేదంటే ఇది అడిగి దీన్ని అడగచ్చు. ఈ విధంగా చేసినట్లయితే మీకు అలంకారంలో మార్పులు అనేటువంటిది పోవు. నెక్స్ట్ది అంత్యానుప్రాస అలంకారం. అంత్యానుప్రాస అలంకారం. అంత్య అంటే చివర అనంతం, ప్రాస అంటే పద్యంలో రెండో అక్షరాన్ని ప్రాస అంటే. ఈ విధంగా అంత్యానుప్రాస అంటే పదముల చివర కానీ వాక్యముల చివర కానీ పాదముల చివర కానీ ప్రాస వచ్చినట్లు ప్రాస వచ్చినట్లు చెప్తే దీన్ని అంత్యానుప్రాస అలంకారం అని చెప్పేసి అంటారు. పదముల చివర అంటే పదముల యొక్క ఎండింగ్ కానీ, వాక్యం యొక్క ఎండింగ్ కానీ, పాదములు అంటే పద్యంలో పాదముల యొక్క చివర కానీ ప్రాస అనేటువంటిది వచ్చేలాగా చెప్పాలి. అది ఎలాగనేటువంటి ఉదాహరణ చూడండి. ఉదాహరణకు వచ్చేటప్పటికి అశోకవనమున సీత విలపించెను శోకము చేత. రైమింగ్ వర్డ్స్ అంటారు కదా ఇంగ్లీష్లో. ఈ విధంగా సీత చేత అనేటువంటి ప్రాసాక్షరాలు ఇవి వాక్యముల యొక్క చివరి ప్రయోగించబడ్డాయి కాబట్టి దీన్ని అంత్యానుప్రాస అలంకారం అంటారు. దీన్ని అన్ని ఇంకా చాలా పూర్ణించుకోవచ్చు అవసరమైతే. అశోకవనమున సీత విలపించిన శోకము చేత, అది పుట్టి చూసి నాకు పుట్టింది గుండె కోత, ఆ గుండె కోత ఇతరులకు రొమ్మ కోత, ఇలాగ ఏదైనా సరే ఎండింగ్ ఎంత కావాలో అంత ఊహించుకోవచ్చు. ముఖ్యంగా ఈ అంత్యప్రాస అనేటువంటిది కవిత్వం రాసేటప్పుడు చాలా అద్భుతమైనటువంటి పదాలుగా మనకు ప్రయోగించడానికి అవకాశం ఉంది. పదముల చివర కానీ, పాదముల చివర కానీ, వాక్యముల చివర కానీ ప్రాస అనేటువంటి వచ్చేలాగా చెప్పాలి. ప్రాస అంటే రెండో అక్షరం తా తా అనేటువంటి, చూడండి సీత చేత అనేటువంటి ఈ రెండో అక్షరాన్ని ప్రాస అంటారు. పద్యంలో వచ్చేటప్పటికి పద్యంలో రెండో అక్షరాన్ని ప్రాస అంటారు. ఈ విధంగా వాక్యంలో కూడా రెండో అక్షరం ప్రాస అని చెప్పేసి అని అంత్యప్రాస అని చెప్పేసి మనం తేలిగ్గా దీన్ని గుర్తుపట్టవచ్చు. ఇప్పుడు మీరు నేర్చుకోబోయేటువంటి అంశము యమకాలంకారం. యమకాలంకారాన్ని యమకము అని కూడా అనవచ్చు. యమకాలంకారం ఏంటంటే దీనికి ముందు నిర్వచనం అనేటువంటి రాస్తుంది, కానీ అచ్చులలోను హల్లులలోను, అచ్చులలో కానీ హల్లులలో కానీ అనుకోవచ్చు, మార్పు లేనట్టి అక్షరాల సమూహం. అర్థభేదంతో ప్రయోగిస్తే దానిని యమకాలంకారము అంటారు. అచ్చులలోను హల్లులలోను మార్పు లేనట్టి అక్షరాల సమూహం అంటే అచ్చు సేమ్ అక్షరాలు రావాలి, అచ్చులై ఉండొచ్చు లేదా హల్లులై ఉండొచ్చు. సేమ్ అక్షరాలు వచ్చి అర్థంలో డిఫరెన్స్ ఉండేటువంటి విధంగా ప్రయోగించాలి. ఉదాహరణ చూడండి. ఉదాహరణ పురమునందు నంతి పురమునందు, పురమునందు నంది పురమునందు, ఇదే వాక్యం. ఇక్కడ చూడండి, పురమునందు అంటే పురము అంటే పట్టణమునందు అని అర్థం. ఇక్కడ పురమునందు పురమునందు రెండు సేమ్ వర్డ్స్, అక్షర ఇక్కడ హల్లులో ఏమాత్రం కూడా తేడా లేదు. కానీ ఈ ఒక పదం వచ్చి ఈ రెండింటికి అర్థాన్ని మార్చేసింది. ఆ పదం ఏంటి? నంది అనేటువంటి పదం. అంటే పట్టణములందు అంతఃపురమునందు రాణివాసం ఉన్నదని చెప్పడానికి పురమునందు నంది పురమునందు రాణివాసం కలదు అన్నాడు అనుకోండి. పురము అంటే పట్టణము, పట్టణంలో అంతఃపురము, అందులో రాణివాసం. రాణివాసం విషయం ఇక్కడ ఇంపార్టెంట్ కాదు, మనకి సెంటెన్స్ అనేటువంటిది ఇంపార్టెంట్. పురమునందు పురమునందు అనేటువంటి అక్షరాల్లో ఎక్కడ కూడా మార్పు రాదు. కానీ ఇక్కడ ఏమన్నాడు, అవి అచ్చులు కావచ్చు లేదా హల్లులు కావచ్చు, మార్పు లేకుండా ఉండేటువంటి అక్షరాల సమూహం. సమూహం అంటే ఒక అక్షరాల యొక్క సమూహం. వెంటనే అర్థం అర్థభేదంతో అంటే అర్థంలో డిఫరెంట్ ఉండే విధంగా ప్రయోగించాలి. అలా ప్రయోగిస్తే దీన్ని యమకాలంకారం అని చెప్పేసి అని అంటారు. ఇంకో ఉదాహరణ రాస్తున్నాను చూడండి. ఇది ఒక సినిమా పాటలో ఒక లైన్, చుక్కా నవ్వవే నావకు చుక్కా నవ్వవే.
మంచి పదం. చుక్కా నవ్వవే నావకు చుక్కా నవ్వు, చుక్కా నవ్వవే నావకు చుక్కా నవ్వవే ఈడుగోనంటానా ఇడు రానంటానా అని ఒక సినిమా పాట ఉంది. అందులో ఈ పాట ఎందుకు అందంగా ఉందబ్బా అని ఆలోచిస్తే నాకు దొరికినటువంటి అర్థం ఏంటంటే ఈ పాట చుక్కా నవ్వవే నావకు చుక్కా నవ్వవే. ఇక్కడ చుక్కా అంటే అందమైనటువంటి యువతి అని అర్థం. నవ్వవే అంటే నవ్వు, ఓ అందమైనటువంటి యువతి నవ్వు. నావకు చుక్కా నవ్వవే, నావ అంటే ఏంటి? పడవ. నా జీవితం అనేటువంటి పడవకి చుక్కా అని అంటే, చుక్కా అని అంటే చాలా మందికి తెలుసు ఉండకపోవచ్చేమో, మీకు బొమ్మ వేసి మరి చెప్తా చూడండి. ఇది పడవ, ఇది వాటర్. ఈ పడవలో స్టీరింగ్ ఎలా అంటే ఎక్కడ ఒక మనిషి ఇక్కడ కూర్చొని దీనికి ఈ విధంగా పట్టుకుంటాడు, దీన్ని చుక్కాని అంటారు. దీన్ని ఏమంటారు? చుక్కాని అంటారు. ఈ చుక్కాని అనేటువంటిది ఏ విధంగా అయితే తిప్పుతుందో, ఇక్కడ ప్రతి షిప్కి కూడా కింద ఒక ఫ్యాన్ ఉంటుంది. ఆ ఫ్యాన్ తిప్పినటువంటి దాన్ని సైజుని బట్టి ఇది ఏ దిశ వెళ్తుందో అనేటువంటి అర్థమైంది. ఇది చాలా గమనించాలి. ఇక్కడ మనకి స్టీరింగ్ లో మనకి ముఖ్యంగా ఫ్యాన్ అనేటువంటి లేదు కాబట్టి తెడ్డు అనేటువంటిది పెడతారు. లాస్ట్ దీన్ని తెడ్డు అంటారు. దీన్నే లాస్ట్ న దిశను చూపించడానికి, దిశను వైపుగా నడిపించడానికి చుక్కాని అనేటువంటి బొమ్మ పెడతారు. అందుకని కవి గారు ఈ వాక్యం వాడారు, చుక్కా నవ్వవే అంటే నా జీవితానికి ఒక నువ్వు మార్గదర్శకం కావాలి, నా జీవితాన్ని నడిపించే చుక్కాని నువ్వే కావాలి అని చెప్పడానికి చుక్కాని ఓ చుక్కా అందమైనటువంటి యువతి నవ్వు, నా జీవితానికి చుక్కాని నువ్వు అవ్వాలి అని చెప్పేసి అని చూడండి అద్భుతమైనటువంటి పదంలో ఇంత అందంగా రాయబడింది ఆ పాట. ఆ పాట అందుకనే అంత అందంగా వచ్చింది. ఇట్లాంటి పదాలు కానీ పాటలు కానీ పద్యాలు కానీ అందంగా అనిపించాయి అంటే దానికి కారణం ఏంటంటే అందులో ప్రయోగించబడినటువంటి అలంకారం. అలంకారం అనేటువంటిది మనిషికి ఎంత అవసరమో ఒక శాస్త్రానికి కానీ, కావ్యానికి కానీ, ఒక కవితకి కానీ, ఒక పద్యానికి కానీ, ఒక గేయానికి కానీ ఖచ్చితంగా అలంకారం అనేటువంటి అంత అవసరం. మనం మాట్లాడేటప్పుడు కులంలో రైమింగ్స్ లో మాట్లాడాలి అన్నా కానీ అలంకారబద్ధంగా మాట్లాడినట్టయితే ఆ సంభాషణ కానీ ఆ ప్రసంగం కానీ అద్భుతంగా ఆహుతులను ఆకట్టుకుంటూ ఉంటాం. కాబట్టి ప్రతి ఒక్కరికి అలంకారాలు అనేటువంటి శాస్త్రంలో శబ్దాలంకారాల మీద అవగాహన ఉండాలని వి నైన్ ఛానల్ వారు ముఖ్యంగా ఈ అలంకారాలు అనేటువంటివి ఈ అంశాన్ని మీకు తెలియజేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా శబ్దాలంకారాల విషయంలో ఆరు శబ్దాలంకారాలు నిత్యానుప్రాసం దగ్గర నుంచి మనం ఇప్పుడు నేర్చుకున్న యమకాలంకారం వరకు కూడా ప్రతి ఒక్కరికి కూడా అవగాహన అవ్వాలని, ప్రతి ఒక్కరు నేర్చుకోవాలని, మరి అర్థం కాకపోతే మరొక్కసారి వీడియో చూసి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ మరి వచ్చేటువంటి తరగతుల్లో మన అర్థాలంకారం గురించి మనం తెలుసుకోబోతున్నాం. అంతవరకు సెలవు.